అందరికీ షలోం. ఆదికాండము మొదటి అధ్యాయము 3 నుంచి 4 అధ్యాయాలు చదువుదాం. 3, 4. దేవుడు వెలుగు కమ్మని పలకగా వెలుగు కలిగెను. వెలుగు మంచిదైనట్టు దేవుడు చూచెను. దేవుడు మొదటగా వెలుగు కమ్మని పలకగా వెలుగు కలిగింది. దేవుడు దాన్ని పరీక్షించిండు. ఆదికాండము 9వ అధ్యాయం 10, 9, 10. మొదటి అధ్యాయం 9వ వచనం, 10వ వచనం. దేవుడు ఆకాశం కింద ఉన్న జలము ఒకచోటనే కూర్చబడి ఆరిన నేల కనబడును గాకని పలకగా ఆ ప్రకారమాయెను. దేవుడు ఆరిన నేలకు భూమి అని పేరు పెట్టెను, జలరాశికి సముద్రములని పేరు పెట్టెను. అది మంచిదైనట్టు దేవుడు చూచెను. దేవుడు తర్వాత జలములు ఒక చోటనే కూర్చబడేటట్టుగా చెప్పిండు. ఒక చోటనే కూర్చబడి ఆరిన నేల కనబడేటట్టుగా చెప్పిండు. ఆరిన నేల కూడా కనపడ్డది. దేవుడు ఆ జలములకు సముద్రములని, ఆరిన నేలకు భూమి అని పేరు పెట్టిండు. అవి కూడా మంచిదైనట్టుగా దేవుడు పరీక్షించి చూచిండు. ఆదికాండము మొదటి అధ్యాయం 11, 12 చదువు. దేవుడు గడ్డిని విత్తనములిచ్చు చెట్లను భూమి మీద తమ తమ జాతి ప్రకారము తమలో విత్తనములు గల ఫలమిచ్చు ఫల వృక్షములను భూమి మీద మొలిపించుగాకని పలకగా ఆ ప్రకారమాయెను. భూమి గడ్డిని తమ తమ జాతి ప్రకారము విత్తనములిచ్చు చెట్లను తమ తమ జాతి ప్రకారము తమలో విత్తనములు గల ఫల వృక్షములను మొలిపింపగా అది మంచిదైనట్టు దేవుడు చూసిండు. దేవుడు మూడోదిగా చెట్లను, గడ్డిని, విత్తనములు బయట ఉండే వాటిని, తనలో విత్తనం ఉండే వాటిని అన్నిటినీ సృజించిండు. సృజించమని పలకగా అవన్నీ సృజించబడ్డాయి, భూమిలోంచి మొలిచినవి. అవి మంచిదైనట్టు కూడా దేవుడు పరీక్షించిండు. తర్వాత ఆదికాండము 14వ అధ్యాయము 18వ వచనం, మొదటి అధ్యాయం 14, 18 వచనాలు, 14 నుంచి 18 వచనాలు. దేవుడు పగటిని రాత్రిని వేరుపరచుటకు ఆకాశ విశాలమందు జ్యోతులు కలుగుగాకని, అవి సూచనలను, కాలములను, దిన సంవత్సరములను సూచించుటకై యుండుగాకనియు, భూమి మీద వెలిగించుటకు అవి ఆకాశ విశాలమందు జ్యోతులై యుండుగాకనియు పలికెను. ఆ ప్రకారమాయెను. దేవుడు ఆ రెండు గొప్ప జ్యోతులను అనగా పగటిని ఏలుటకు పెద్ద జ్యోతిని, రాత్రిని ఏలుటకు చిన్న జ్యోతిని, నక్షత్రములను చేసెను. భూమి మీద వెలిగించుటకు పగటిని రాత్రిని ఏలుటకును, వెలుగును చీకటిని వేరుపరచుటకును దేవుడు ఆకాశ విశాలమందు వాటిని ఉంచెను. అది మంచిదైనట్టు దేవుడు చూచెను. దేవుడు సూర్యుడిని, చంద్రుడిని, నక్షత్రములను పగటి ఏలుటకు సూర్యుడిని, రాత్రిపూట ఏలుటకు చంద్రుడిని, వాటితో పాటు నక్షత్రములు కూడా దేవుడు సృజించెను. వాటిని కూడా దేవుడు పరీక్షించెను. ఆదికాండము మొదటి అధ్యాయం 20, 21.
దేవుడు జీవము కలిగి చలించు వాటి జలములు సమృద్ధిగా పుట్టించుగాకనియు పలికెను. పక్షులు భూమిపైన ఆకాశ విశాలములోను ఎగురునుగాకనియు పలికెను. దేవుడు జలములను వాటి వాటి జాతుల ప్రకారము జలములు సమృద్ధిగా పుట్టించి మహామృత్యములను జీవము కలిగి చలించు వాటన్నిటినీ దాని దాని జాతుల ప్రకారం రెక్కలు గల ప్రతి పక్షిని సృజించిన. అది మంచిదైనట్టు దేవుడు చూసిన. దేవుడు తర్వాత చేసిన జలములలో ఉండే జంతువులను, చేపలను, క్రూర మృగములను, జలములలో ఉండే వాటిని, ఆకాశ పక్షులను, జంతువులను వాటిని కూడా పరీక్షించిండు. అవి కూడా సృజించబడ్డవి. వాటిని కూడా దేవుడు పరీక్షించినట్టుగా ఇక్కడ మనం చూస్తున్నాం. తర్వాత దేవుడు ఆదికాండం 24:25. దేవుడు వాటి వాటి జాతి ప్రకారం జీవము గల వాటిని అనగా వాటి వాటి జాతి ప్రకారం పశువులను, పురుగులను, అడవి జంతువులను భూమిని పుట్టించుగాకని పలుకగా ఆ ప్రకారం ఆయన. దేవుడు ఆయా జాతుల ప్రకారము అడవి జంతువులను, ఆయా జాతుల ప్రకారం పశువులను, ఆయా జాతుల ప్రకారం నేలను ప్రాకు ప్రతి పురుగును చేసిన. అది మంచిదన్నట్టుగా దేవుడు చూసిన. దేవుడు తర్వాతగా చేసిన భూమి మీద నివసించే జంతువులను అనగా అడవి మృగములను, మన మధ్య తిరుగు జంతు పశువులను, నేల ప్రాకు పురుగులను, పాములను అన్నింటిని సృజించిన దేవుడు వాటిని కూడా పరీక్షించిండు. తర్వాత ఆదికాండము 26వ అధ్యాయం నుంచి 27వ అధ్యాయం దాకా చదువుతాం. దేవుడు తన మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదుము, వారు సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, సమస్త భూమిని మీద ప్రాకు ప్రతి జంతువును ఏలుదురుగాక పలికిన. దేవుడు తన స్వరూపమందు నరుని సృజించాడు. దేవుడు స్వరూపమందు మనం సృజించి వారిని సృజించాడు. స్త్రీని గాను పురుషుని గాను వారిని సృజించాడు. దేవుడు వారిని ఆశీర్వదించాడు. ఇక్కడ చూస్తే దేవుడు తన పోలిక చొప్పున నరుణ్ణి, స్త్రీని, పురుషుని ఇద్దరిని సృజించింది. కానీ వారిని ఎక్కడా పరిశోధించలేదు. పరిశోధించకపోగా కూడా మనల్ని ఆశీర్వదించింది. కానీ మొదట పాపము చేసినది నరుడు, స్త్రీ. సో వాటన్నిటిని పరీక్షించిన దేవుడు తన పోలికను చేసుకున్నాడు కాబట్టి మనల్ని పరీక్షించలేదు. మనల్ని పరీక్షించకపోగా మనల్ని ఆశీర్వదించాడు. మన మీద ఎందుకు అంత నమ్మకం అంటే తన పోలికను పోలికను మనల్ని సృజించిండు కాబట్టి మనల్ని పరీక్షించలేదు. కానీ మనము ఆయన యొక్క కట్టడలను దాటిపోయి మనం తప్పును చేయడం జరిగింది. ఇప్పుడు.